హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏ టాపిక్తో మీ ముందుకు వచ్చాను అంటే, నేను ఒక వస్తువుని కొనుక్కున్నానండి. ఆ వస్తువు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. అండ్ అది ప్రతి ఒక్కళ్ళకి యూజ్ అవుతుందండి ఆ వస్తువు వల్ల. అందుకనేసి నేను బాగుంది కదా అండ్ చాలా తక్కువ కాస్ట్కి కూడా నేను తీసుకున్నానండి దాన్ని. అందుకనేసి మీకు కూడా యూజ్ అవుతుంది, మీరు కూడా తీసుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఆ వస్తువుని నేను మీకు చూపించటానికి మీ ముందుకు వచ్చానండి. అదేదో చూద్దాం పదండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది బెడ్షీట్ అండి. బెడ్షీట్ అంటే బెడ్షీట్స్ మాకు తెలీదా అంటారు కదండి. బెడ్షీట్ అంటే నార్మల్గా మీకు తెలిసిన బెడ్షీట్ కాదండి. ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చండి. ఇది ఎలాస్టిక్ బెడ్షీట్ అనమాట అండి. ఇది ఎలా ఉంటుందంటే, పిల్లలు మనం బెడ్షీట్స్ వేస్తే వాళ్ళు ఎక్కి ఆడుకుంటే మొత్తం చిందరవందరగా అవుతుంది కదండి. అలా అవ్వదన్నమాట. ఈ బెడ్షీటు మనము బెడ్కి వేస్తే ఎలా వేసామో అలా స్టిప్గా ఉంటుంది. అండ్ మనకి చిందరవందర అవ్వకుండా నీట్గా ఉంటుందండి. సడన్గా మనం బెడ్షీట్స్ వేసినప్పుడు ఎవరైనా బంధువులు వచ్చినా, మన పిల్లలు ఆడి చికాకు చేసినా, అయ్యో బెడ్ అంతా చికాకుగా ఉంది, ఇల్లు గలీజ్గా ఉందని ఫీల్ అవుతూ ఉంటాము కదండి. కానీ ఈ బెడ్షీట్ వేసుకోవటం వల్ల పిల్లలు ఎంత ఆడినా ఏం చేసినా చికాకు అవ్వదండి. అండ్ ఇంట్లో కూడా చాలా నీట్గా అనిపిస్తుందండి. అందుకనేసి నేను ఇది తీసుకున్నానండి. దీనికి 2 పిల్లో కవర్స్ కూడా ఇచ్చారండి. చూసారు కదా, అసలు క్వాలిటీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. మన ఇంట్లో ఉండే పిల్లోస్కి కరెక్ట్గా సరిపోతాయండి. చిన్న పిల్లోస్ అయినా పెద్ద పిల్లోస్ అయినా మంచిగా సరిపోతాయి. అండ్ నేను అసలు క్వాలిటీ ఇది ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. నేను దీన్ని Meeshoలో తీసుకున్నానండి. ఇది ఎంతకి తీసుకున్నానంటే నేను అసలు చెప్తే మీరు నమ్మరండి. నేను 228 రూపీస్కి దీన్ని తీసుకున్నానండి. మనకి 228 రూపీస్కి బయట కనీసం నార్మల్ బెడ్షీట్ కూడా రావట్లేదండి. అలాంటిది ఇంత క్వాలిటీతో వస్తుంది అనుకోలేదు. నేను బెడ్కి వేసి కూడా మీకు చూపిస్తానండి. చూసారు కదా, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. వెంటనే ఇంకోటి కూడా ఆర్డర్ పెట్టుకున్నాను నేను దివాన్ కాట్కి. ఇందులో ఆల్ సైజెస్ ఉన్నాయండి. 6x4 మంచం అని, అండ్ 6x6 అని, దివాన్ కాట్ కానీ ప్రతి ఒక్క సైజెస్ ఉన్నాయండి. ఇది నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా యూజ్ అవుతుంది అనేసి మీకు చూపిద్దామని నేను ఈ వీడియోని చేస్తున్నానండి. అండ్ ప్రతి ఒక్కళ్ళు కొనుక్కోగలిగిన కాస్ట్లో ఉందండి. అందుకనేసి దీన్ని మీ ముందు తీసుకొచ్చాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.